హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. Kaliyuga Vaikuntham Tirumala. మరి ఆ ఏడుకొండల స్వామికి ఏడాది పొడవునా ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. అలాగే ఏదో ఒక ఊరేగింపు నిర్వహిస్తూనే ఉంటారు. అందువలనే తిరుమలలో ప్రతిరోజు పండుగే. అక్కడ ప్రతిదినం నిత్య కళ్యాణం పచ్చతోరణమే కదా. తిరుమలలో సంవత్సరం పొడవునా నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. మరి వాటి గురించి ఒక్కొక్క దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదట నిత్యోత్సవాలు. ప్రతిదినం ఉదయం నుంచి వరుసగా రాత్రి వరకు జరిగే సేవలే నిత్యోత్సవాలు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో 3 గంటలకు జరిగే మేలుకొలుపు సేవ సుప్రభాతం. కౌసల్య సుప్రజారామ అని మొదలయ్యే సుప్రభాత శ్లోకాన్ని వేద పండితులు పఠిస్తూ ఉండగా బంగారు వాకిళ్ళు తెరిచి శ్రీ వెంకటేశ్వర స్వామిని మేలుకొల్పడమే సుప్రభాత సేవ. తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూలమూర్తికి ఉత్సవమూర్తులకు రంగురంగుల పుష్పాలు అలంకరించి చేసే సేవ తోమాల సేవ. ప్రతిరోజు బంగారు సింహాసనంపై కొలువు శ్రీనివాసమూర్తికి ఆనాటి పంచాంగ విశేషాలతో పాటు ముందు రోజువి ఆదాయ వ్యయాలు కూడా వినిపిస్తారట. ఆ సేవే కొలువు. శ్రీనివాసుడికి తులసీ దళాలతో చేసే నామార్చనే సహస్రనామార్చన. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ మలయప్ప స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. డోలా అంటే ఉయ్యాల. శ్రీవారి ఆలయంలో ఉన్న అద్దాల మండపంలో మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారికి డోలోత్సవం జరుగుతుంది. ఆలయం వెలుపల ఉన్న వైభవ మండపంలో మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ స్వామివారికి ఆర్జిత బ్రహ్మోత్సవం, వసంతోత్సవం వంటి సేవలు జరుగుతాయి. ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు ఆలయం వెలుపల ఉన్న కొలువు మండపంలో స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహిస్తారు. ఈ సేవ అనంతరం మాడవీధుల్లో స్వామి భక్తుల్ని కటాక్షిస్తారు. ప్రతిరోజు రాత్రి చివరగా పవలింపు సేవను నిర్వహిస్తారు. ఇదే ఏకాంత సేవ. ఇవి ప్రతిరోజు జరిగేటువంటి నిత్యోత్సవాలు. తరువాత వారోత్సవాలు. తిరుమలలో శ్రీవారి మూలమూర్తికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన సేవలు జరుగుతూ ఉంటాయి. మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం సహస్ర కలశాభిషేకం, గురువారం తిరుప్పావడ పూలంగి సేవ, శుక్రవారం అభిషేక సేవలు జరుగుతాయి. వీటిలో శుక్రవారం జరిగే అభిషేకం కన్నుల పండగగా ఉంటుంది.
తరువాతవి బ్రహ్మోత్సవాలు. తిరుమలలో ప్రసిద్ధి చెందినవి బ్రహ్మోత్సవం. కలియుగ భక్తుల్ని రక్షించడానికి బ్రహ్మాది దేవతలు ప్రార్థించారు. వాళ్ళ కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు తిరుమల కొండపైన వెంకటేశ్వరుడుగా వెలిశాడు. మొదటి బ్రహ్మోత్సవం కన్యామాసంలో శ్రవణ నక్షత్రం నాడు జరిగింది. స్వామి అవతరించిన నాటికి పూర్తయ్యేటట్టుగా 9 రోజుల ముందు నుంచే శ్రీనివాసుడికి బ్రహ్మదేవుడు ఉత్సవాలు నిర్వహించాడు. ఆనాటి నుంచి ప్రతి ఏటా నిర్విఘ్నంగా జరుగుతున్న ఈ ఉత్సవాలు బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధికెక్కాయి. పూర్వం ఆయా రాజులు తమ తమ పేర్లతో ఏర్పాటు చేసిన బ్రహ్మోత్సవాలు ఇంచుమించు ప్రతి నెలకు ఒకటి వంతున జరుగుతూ ఉండేవట. కానీ రాజ్యాలు పోయి రాజులు లేనందువలన ఆ ఉత్సవాలు ఆగిపోయాయి. కానీ బ్రహ్మదేవుడు నిర్వహించినటువంటి ఉత్సవాలు మాత్రం నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా ధ్వజారోహణంతో ప్రారంభమై ప్రతిరోజు 2 పూటల పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, హంస, సింహ, ముత్యపు పందిరి వాహనాలు, కల్పవృక్ష, సర్వభూపాల, గరుడ, గజ, సూర్యప్రభ, చంద్రప్రభ, రథోత్సవ, అశ్వవాహనాలు మున్నగు వాహన సేవలతో జరిగే బ్రహ్మోత్సవాలు 10వ రోజు చక్ర స్నానంతో పూర్తవుతాయి. ఈ ఉత్సవాల్ని లక్షల మంది భక్తులు దర్శించి పునీతులవుతారు. ఇవేగాక ఉగాది ఆస్థానం, పవిత్రోత్సవాలు, జ్యేష్ఠాభిషేకాలు, పుష్పయాగం, పారువేట ఉత్సవం, తెప్పోత్సవాలు, వరాహ నారసింహ జయంతులు, ఆలయం వెలుపల జరిగే ఉత్సవాలు ఎన్నో ఉన్నాయి. ఇలా శ్రీవారికి కొండ మీద, తిరుమల కొండ మీద ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణమే. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.